Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో థర్డ్ ట్రైమిస్టర్లో నొప్పులు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వలన ఈ యొక్క నొప్పులను ప్రేరేపించే ఆహార పదార్థాల గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా చూసినట్లయితే 39 to 40 weeks of ప్రెగ్నెన్సీలో మీకు పెయిన్స్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవటం వలన ఆ యొక్క యూట్రియన్ కంట్రాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. యూట్రియన్ కంట్రాక్షన్స్ జరిగినప్పుడు బేబీ ఈజీగా నార్మల్ డెలివరీ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా కూడా ఆహార పదార్థాలు లేదంటే తీసుకునే ముందు మీకు డాక్టర్ యొక్క సంప్రదించి డాక్టర్ యొక్క అనుమతి లేకుండా ఏ ఆహార పదార్థాలని తీసుకురావటానికి వీల్లేదన్నమాట. పూర్వకాలంలో 100 మందిలో తీసుకుంటే ఒక్కరికి మాత్రమే సిజేరియన్ జరిగేది. కానీ ఇప్పుడు 100 మందిలో తీసుకుంటే ఒక్కరికి మాత్రమే నార్మల్ డెలివరీ అవుతుంది. ఎందుకంటే అందరూ కూడా ఈ యొక్క లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కావచ్చు, సెడెంటరీ లైఫ్ స్టైల్ కావచ్చు, లేదంటే తీసుకునే ఆహార పదార్థాలు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, స్ట్రెస్ లెవెల్ కావచ్చు, ఎన్నో రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్లో ఎవరికి కూడా నార్మల్ డెలివరీ అనేది అవ్వటం లేదు. సో that ఈ యొక్క సిజేరియన్కే ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. కొంచెం పెయిన్స్ రాంగ్లోనే ఆ యొక్క based upon the position of the బేబీని బట్టి go for caesarean, go for normal, go normal అవ్వదు, ఇలాంటి ఎదుర్కొంటూ ఉంటారనమాట. కానీ అప్పట్లో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకునే వాళ్ళు అంటే ఫస్ట్ థింగ్ చూసినట్లయితే ఆముదం. ఆముదాన్ని అంటే గోరువెచ్చగా వేడి చేసి ఈ ఆముదాన్ని ఒక కప్పు నిండా తాపించేవాళ్ళు అనమాట అప్పట్లో. సో ఇలాంటి ఆముదం అనేది ఎక్కువగా ఫ్రీక్వెంట్ మోషన్ వచ్చేదానికి, గట్స్ని స్మూతెన్ చేసి ఎక్కువగా మోషన్స్ వచ్చేదానికి ఉంటుంది. ఇలా ఫ్రీక్వెంట్గా మోషన్కి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే పెల్విక్ రీజియన్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. సో దీనివల్ల కూడా నార్మల్ అవుతుంది అని చెప్పి పూర్వకాలంలో ఇలా ఆముదాన్ని తాపించేవాళ్ళు అనమాట. సో మీరు ఇప్పుడు తాగమని కాదు, మీరు ఇలాంటి ప్రయోగాలు ఏం చేయొద్దు, నేను ముందే చెప్పాను. ఏ ప్రయోగం చేయాలన్నా కూడా డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ తీసుకోండి, డాక్టర్ని సంప్రదించి ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్ అనే దాని గురించి ఫాలోఅప్ చేయటం మంచిదనమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే పైనాపిల్. పైనాపిల్ కూడా ఫస్ట్ ట్రైమిస్టర్ కావచ్చు, సెకండ్ ట్రైమిస్టర్ కావచ్చు, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో పైనాపిల్ తినొద్దు అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట అప్పట్లో. కానీ ఎండ్ ఆఫ్ the delivery టైంలో పైనాపిల్ని ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే జనరల్గా మనం పైనాపిల్ తిన్నప్పుడు కొంచెం ఇచ్చింగ్నెస్ అనిపించినట్లు, దురదగా ఉన్నట్లు అలా అనిపిస్తుంది కదా. అలాగే అవి గర్భాశయంలో అంటే ప్రైవేట్ పార్ట్ను కూడా స్టిమ్యులేట్ చేస్తుంది అన్నమాట. అలా స్టిమ్యులేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ పెల్విక్ గ్రిడిల్ అనేది బేబీ లాక్ అయి ఉంటుంది కదా, అది బయటకు వచ్చేదానికి, పెయిన్స్ వచ్చేదానికి స్టిమ్యులేట్ చేస్తుంది. కాబట్టి పైనాపిల్ని కూడా వన్ ఆఫ్ the ప్రేరేపించే ఆహార పదార్థాల్లో ఒకటిగా చెప్పుకుంటారు. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే బెల్లంతో కూడిన ఆహార పదార్థాలు, అంటే నువ్వులు ఉండలు కావచ్చు, నువ్వుల పిండి కావచ్చు, లేదంటే యొక్క గ్రౌండ్ నట్ అంటే చెక్కిల్లాగా చేస్తారు కంటే బెల్లంతో. సో ఇలాంటి ఆహార పదార్థాలను కూడా తీసుకోవటం గల, లేదంటే బెల్లంని కాచి బెల్లం తాగేవాళ్ళు అనమాట. అప్పుడు ఈజీగా వస్తుంది అని చెప్పేసి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసేవాళ్ళు. బట్ నవే డేస్ ఎవరు కూడా అవి ఫాలోఅప్ చేయటం లేదు. సో అలా చేయాలి అంటే ఒకసారి డాక్టర్ని ఇలా చేయబోతున్నాము, ఇలా చేస్తే మాకు నార్మల్ అవుతుందేమో అని చెప్పేసి ఒకసారి ఎంక్వైరీ చేసి మీరు ప్రొసీడ్ అయిపోవచ్చు అనమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే ధనియాల వాటర్, అంటే ధనియాలను బాగా కాచి చల్లార్చి ఆ ధనియాలతో చేసిన ఆ ఒక వాటర్ని, అంటే బెల్లం కలిపి ఆ వాటర్ని తాపించేవాళ్ళు. అలా తాపించినప్పుడు ఏమవుతుందంటే నార్మల్ డెలివరీ అయ్యేదానికి అవకాశాలు ఉండేవి అనమాట. అప్పట్లో పెద్దవాళ్ళు అలా తాపించేవాళ్ళు. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది డిపెండ్స్ ఆన్ డాక్టర్స్ యొక్క ప్రిస్క్రిప్షన్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే ఫ్రీక్వెంట్గా యూరినేషన్, అంటే డెలివరీకి దగ్గరలో ఉన్నప్పుడు ఊరికి ఊరికినే అంటే ఫ్రీక్వెంట్గా యూరిన్ వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కూడా ఏ సమయంలో అయినా కూడా మీకు నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫ్రీక్వెంట్ యూరినేషన్ వచ్చినప్పుడు ఒకసారి మీకు ఆటోమేటిక్గా పెల్విక్ గ్రిడిల్ అనేది, పెల్విక్ రీజియన్ అనేది ఎక్స్పెండ్ అవుతుంది. సో అది కూడా మీకు వన్ ఆఫ్ the point అనమాట నార్మల్ డెలివరీ అయ్యేదానికి. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే ఎక్కువగా ఫుడ్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే అసిడిటీ అవుతుంది, కడుపు బిర్రగా అవ్వటం, లేదంటే ఊపిరి అందకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి ఫ్రీక్వెంట్గా అంటే 2 గంటలకు ఒకసారి small amount of frequent diet అనేది తీసుకోండి. ఇంకా లేదు మీకు పెయిన్స్ వస్తున్నట్లు లేదంటే బేబీ హెడ్ డౌన్ అయినట్టు అని అనిపిస్తే మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు అక్కడ ఇంజెక్షన్స్ ఇచ్చి సెలైన్స్, ఐవి ఫ్లూయిడ్స్ అనేవి అడ్మినిస్ట్రేషన్ చేసి మీకు నార్మల్ అవుతుందా లేదనేది డాక్టర్ యొక్క డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీ based upon the baby position, either cephalic పొజిషనా లేదంటే బ్రీచ్ పొజిషనా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది మీకు సెఫాలిక్లో ఉంది అంటే బేబీ పెల్విక్ గ్రిడిల్కి లాక్ అయింది అంటే 100% మీకు నార్మల్ చేయడానికి ట్రై చేస్తారు బేబీ. సో బ్రీచ్ పొజిషన్లో ఉంది అంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి కొంచెం కష్టం. కాబట్టి ఏదైనా కూడా డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేసి డాక్టర్ చెప్పిన ఆర్డర్స్ని ఫాలోఅప్ చేయండి. Thank you for watching this video.